పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలంలోని కొల్లిపర గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు వెంకటప్పరెడ్డి, విభాగ కార్యదర్శి వంగా జనార్దన్ రెడ్డి, అఖండ కార్యదర్శి అడపా సామిరెడ్డి, సహ కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు కొండ్రు మురళి, టీడీపీ నాయకులు లంకా కోటిరెడ్డి, కిసాన్ సంఘ పరిషత్ కార్యకర్త నారాయణ, సత్సంగ ప్రముఖులు వేమారెడ్డి, విశ్వ హిందూ పరిషత్ తెనాలి నియోజకవర్గ సహకార్యదర్శి నందికంటి రామాంజనేయులు, హిందూ ధార్మిక యువజన సంఘ అధ్యక్షులు దాసరి మారుతి శంకర్, బీజేపీ, టీడీపీ, కిసాన్ సంఘ పలువురు ప్రముఖ నాయకులు పాల్గొన్నారు.
ఉగ్రవాదులారా, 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 దెబ్బకు దెబ్బ తీసి తీరుతాం, దెబ్బకు దెబ్బ, దెబ్బకు దెబ్బ, దెబ్బకు దెబ్బ, ఉగ్రవాదులారా.
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై! జై! హిందువులో కూడా రక్తం ఉడుకుతుంది. మనం ఏం చేస్తున్నాం? మోడీ ఏం చేస్తున్నాడు? అమిత్ షా ఏం చేస్తున్నాడు? నడ్డా ఏం చేస్తున్నాడు? ఇంత జరిగితే కాశ్మీర్లో ఏం చేస్తున్నారు అనేటటువంటిది మనం అందరి హృదయాల్లోనూ ఉంది. ఎప్పుడైతే ఈ నరమేధం జరిగిందో, 26గురిని కాశ్మీర్లో చంపేశారో, వెంటనే ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ తన యొక్క పర్యటన రద్దు చేసుకుని ఇమ్మీడియట్గా అక్కడి నుంచి బయలుదేరి, అక్కడి నుంచే ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఇక్కడికి బయలుదేరి ఎమ్మటే వచ్చి ఎమర్జెన్సీ మీటింగ్స్ ఏర్పాటు చేసి, ప్రతిరోజు కూడా ఎమర్జెన్సీ మీటింగ్లు ఏర్పాటు చేసి అటు నడ్డా కానీ, ఇటు అమిత్ షా కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ వీళ్ళందరూ కూడా కలిసి మీటింగ్లు ఏర్పాటు చేసి వెంటనే ఏం చెయ్యాలో, సైన్యానికి మద్దతుగా మీరేం చేయాలో అది చెయ్యండి అని ఒక ఫ్రీనెస్ ఇచ్చారు. ఇంతకుముందు సైన్యానికి మామూలుగా హోమ్ మినిస్టర్ గారికి తెలియజేయాలి, రాజ్నాథ్ సింగ్ గారికి తెలియజేయాలి, వీళ్ళందరికీ తెలియాలి. కానీ ఈసారి సైన్యానికి అలాంటి స్వేచ్ఛనిచ్చేసిన సందర్భంగా వెంటనే అక్కడ నరమేధంలో పాల్గొన్నటువంటి ఇద్దరు ఉగ్రవాదుల యొక్క కాశ్మీరు స్థానికులైనటువంటి ఇద్దరు.
నేనే నా భార్యకు 3 సార్లు తలాక్ తలాక్ అన్నాననుకో, ఇంకా వెళ్ళిపోవటంలే, కోర్టులు గిట్లు ఏమి తీర్పు పని లేదు. ఆమెని హిందూ సమాజం, భారతదేశం పోషించాలి. అటువంటి చట్టాన్ని రద్దు చేసింది మన గవర్నమెంట్. అటువంటి చట్టాన్ని రద్దు చేసినందుకు భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఉత్సవాలు చేసుకున్నారు. అట్లాగే 500 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం తీర్పు చెప్పలేనటువంటి అయోధ్య ఉన్నటువంటి ఆ కేసుని మోదీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతదేశం చాలా చాకచక్యంగా ఒక్క రక్తపు బొట్టు చిందకుండా, ఒక్క తుపాకీ గుండు పేలకుండా చాలా న్యాయబద్ధమైనటువంటి పద్ధతిగా దాన్ని సరిచేసింది.
మరి ఈ కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేశారు అందరూ వచ్చి. పాకిస్తాన్లో నరమేధం జరిపినటువంటి దుర్మార్గుల్ని శిక్షించాలని మన జమ్మూ కాశ్మీర్లో వాళ్ళందరూ కూడా కనువిప్పు కావాలి, మన దెబ్బ ఏంటో చూపించాలంటే సమయం ఆసన్నమైంది. అందరూ ప్రతి ఒక్కరూ నిరసన తెలియజేస్తూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి, భారత్ మాతా కి.